నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు తాళ్ళపాక అనురాధ ఆధ్వర్యంలో అమరావతిలోని రైతుల దీక్షకు సంఘీభావంగా ఒకరోజు నిరాహార దీక్షను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాజధానిని అందించాలనే ఉద్దేశంతో తమ పంటలు సైతం ప్రభుత్వానికి అందించారు. అలాంటి రైతుల ఆదర్శాన్ని పట్టించుకోకుండా కేవలం తన మంకుపట్టు కోసం రాజధాని అమరావతి నుండి విశాఖకు తరలిస్తున్నారని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. ఉన్నత న్యాయస్థానం ఈ ప్రభుత్వంపై ఎన్నిసార్లు చివాట్లు పెట్టినా తెలివి తెచ్చుకోకుండా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. ప్రజల శ్రేయస్సును పక్కన పెట్టి తమ బ్యాంకు ఖాతాలు ఎలా నింపుకోవాలని మాత్రమే ఆలోచిస్తూ ప్రజల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేస్తున్నారని తమ ఆవేదన వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంటరీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, మాజీ నుడా చైర్మన్ మరియు నగర ఇన్ఛార్జ్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మహిళా దీక్షకి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సోదరులు అబ్దుల్ అజీజ్ గారు, జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు అనురాధ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర గారు, జిల్లా మహిళా పార్లమెంట్ అధ్యక్షురాలు భువనలక్ష్మి గారు, ఇంకా వేదిక మీద.
అమరావతి అమలు మొదలు.
తిప్పి మడమ తిప్పి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరికీ మోసం చేస్తున్నాడు. ఈరోజు ఈరోజు మీరు ఒకటే అర్థం చేసుకోవాలి, ఆ రైతులు వాళ్ళ భూముల కోసం మాత్రమే కాదు, వాళ్ళ భూముల కోసం మాత్రమే కాదు ఈరోజు వాళ్ళు నిరసనలు ఆడ ఉద్యమాలు చేస్తుండేది ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం అని అందరూ అర్థం చేసుకోవాలని కానీ తెలియజేస్తున్నా. మేము తెలుగుదేశం పార్టీ నుంచి ఇది సాధించేదాకా మేము మాతో పాటు ఉండే ప్రజలు కానీ అందరం కానీ ఈ యొక్క ఉద్యమానికి సాధించేదాకా మేము ఎల్లా ఎల్లప్పుడూ వాళ్ళకి తోడుగా ఉంటామని కానీ తెలియజేస్తూ, ఈరోజు అందులో భాగంగానే ఈరోజు మా మహిళ అందరు కానీ మా సోదరిమణులందరూ కానీ ఈరోజు అమరావతి వాళ్ళు చేస్తున్న ఉద్యమానికి సంఘీభావంగా ఇక్కడ కూర్చున్న దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.